శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Karkataka rasi వారికి 2025వ సంవత్సరం మే నెల ఫలితాలు పరిశీలించినప్పుడు ఈ నెలంతా కూడా ఈ రాశి వారికి రెండు గ్రహాలు చాలా బలంగా కాపాడడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ నెలంతా కూడా ఇంచుమించు కుజుడు రాశి అందే సంచరించడం జరుగుతుంది. ఆ కారణం వల్ల జాతకుడు ధైర్యంగా నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. తన యొక్క సామర్థ్యాన్ని పెంచుకోవడానికి, ఆరోగ్యాన్ని పెంచుకోవడానికి ఏదైనా వ్యాయామం లాంటి చేయడం జరుగుతూ ఉంటుంది. ఆహారపు అలవాట్లు చాలా వరకు మార్చుకుంటారు. ఒక విధంగా కఠిన నియమాలు పాటిస్తూ ఉంటారు. కొంతమంది ఈ సమయంలో బ్రహ్మచర్యాన్ని కూడా పాటించి ఏదైనా ఒక దీక్ష లాంటిది కూడా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది. కుజుడి రాశి వారికి యోగకారకుడుగా దశమ పంచమాధిపతి అవటం వల్ల, దశమాధిపతి లగ్న ప్రవేశం వల్ల, రాశి ప్రవేశం వల్ల జాతకుడు ఎవరి సహకారం లేకుండా తన వ్యక్తిగత సామర్థ్యంతో ఉద్యోగాన్ని సంపాదించడం కానీ ధనాన్ని సంపాదించే ప్రయత్నం కూడా జరుగుతూ ఉంటుంది. అంటే ఏదైతే కర్మ చేయడానికి తను ఈ భూమి మీదకి రావడం జరిగిందో అటువంటి కర్మని చేయడంలో సఫలీకృతం అవడం జరుగుతుంది జాతకుడు. ఇక పంచమ స్థానంగా పూర్వపుణ్యంగా తన బాధ్యత నిర్వహించడం, తనలో ఉన్నటువంటి సామర్థ్యాన్ని, టాలెంట్ని నిరూపించుకునే ప్రయత్నం జరుగుతుంది. ఏదైనా తన సామర్థ్యాన్ని బట్టి ఏదైనా ఒక సంస్థలోనూ ఒక పరిశ్రమలోనూ ప్రవేశం జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా సినిమా రంగంలో కానీ మీడియా రంగంలో కానీ ప్రవేశిద్దాం అనుకున్న వారికి ఈ గ్రహస్థితి చాలా వరకు మంచి బలాన్ని చేకూర్చడం జరుగుతుంది. అంటే ఎక్కువగా ఈ Karkataka rasi అది చంద్రుడికి సంబంధించిన రాశి అవటం వల్ల గురువు అక్కడ ఉచ్చస్థితి, ఇవన్నీ జాతకులకి మంచి సామర్థ్యాన్ని అలాగే గుడ్ లుకింగ్ని, అందాన్ని ఇవ్వడం జరుగుతుంటుంది. సో ఆ కారణం వల్ల ఎక్కువగా సినిమా పరిశ్రమలో హీరో హీరోయిన్స్ అందరూ కూడా ఈ రాశికే చెందినవారై ఉంటారు. అందువల్ల మీకు ఏదైనా అవకాశం ఉందా, ఏదైనా ప్రవేశానికి అవకాశం ఉంటే 100% మీరు కొత్తగా ఇండస్ట్రీలో ప్రవేశించడానికి అవకాశం ఉంటుంది. ఇక ముఖ్యంగా మరి గురు భగవానుడు కొంతకాలంగా 11వ స్థానంలో మీకు అన్ని రకాలుగా చేదోడు వాదోడుగా ఉంటూ సమయానికి అటు ఆర్థికంగా సహకరిస్తూ ఉన్నటువంటి గురు భగవానుడు కేవలం ఈ నెల 15వ తారీఖు వరకు మాత్రమే ఉండడం జరుగుతుంది. మీకు ఏమైనా ఇంకా రావాల్సి ఉన్న ప్రయత్నాలు ఏమైనా చేయవలసి ఉన్న అటు సంతాన విషయంలో కానీ, ఆర్థిక విషయాల్లో కానీ, ఏదైనా విద్యా సంబంధించిన విషయాల్లో ఇంకా ఏమైనా ప్రయత్నాలు మిగిలి ఉంటే మీరు 15వ తారీఖు లోపల పూర్తి చేసుకుంటే మంచిది. దాని తర్వాత గురువు 12వ స్థానంలోకి రావడం జరుగుతూ ఉంటుంది. అంటే గురువు 12వ స్థానంలోకి వచ్చినప్పుడు తన యొక్క కారకత్వాలని ఎక్కువగా ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అందుకని ఎవరన్నా సంతానాన్ని ఆశించే దంపతులు చాలా కాలంగా సంతానం కలగకుండా ఉంటే వారు ఈ మే 15 తర్వాత మరి సంతానం కొరకు ప్రయత్నం చేయవచ్చు. అలాగే చాలా కాలంగా విద్యలో గ్యాప్ వచ్చిన వాళ్ళు ఒక ఇంచుమించుగా ఏదో 5-6 సంవత్సరాలు 10 సంవత్సరాల తర్వాత కూడా కొంతమంది ఏదైనా ఎంఏలో కడతా ఉంటారు, రీసెర్చ్ చేస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వారికి మళ్ళా తిరిగి మీ యొక్క విద్య పునఃప్రారంభించడానికి గురువు సహకరిస్తాడు. అలాగే కామన్గా జరిగే విదేశ వ్యవహారాలన్నీ కలిసి వస్తాయి. సో ఇది మీకు 15వ తారీఖు దాకా గురువు మిమ్మల్ని కాపాడుతూ ఉంటే, ఈ 15వ తారీఖు తర్వాత రవి 11వ స్థానంలోకి రావడం జరుగుతుంది. అంటే ఆ భర్తీని రవి పూర్తి చేస్తాడు. అటు ధనాధిపతిగా, గ్రహరాజుగా ఏకాదశ స్థానంలో రవి భగవానుడు ప్రభుత్వ సహకారం మీకు లభిస్తుంది. ప్రభుత్వ పథకాలు మీకు అనుకూలంగా రావడం జరుగుతుంది. అంటే మీ కుటుంబంలో ఒకరికి ఏదైనా అధికార పదవి రావడం కానీ, వారికి మంచి గుర్తింపు రావడం కానీ జరిగే అవకాశం ఉంది. వారి యొక్క సహకారంతో మీ మిగతా కార్యక్రమాలు కూడా పూర్తి చేసుకుంటారు. ముఖ్యంగా ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు మీకు సహకరించే అవకాశం ఉంది. అలాగే అధికారంలో ఉన్నటువంటి మిత్రులు కూడా సంపూర్ణంగా సహకరిస్తారు. ఇప్పుడన్నా విశేషం ఏంటంటే రవి సూర్యభగవానుడు గ్రహరాజు కాబట్టి 11వ స్థానంలోకి వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మిగతా అన్ని గ్రహాలు కూడా సహకరించవలసి ఉంటుంది. అందుకని ఎప్పుడు చూడండి, కొంతమందికి ఒక నెలంతా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అది రవి లాభస్థానంలోకి వచ్చినప్పుడు అది జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఎస్పెషల్లీ Karkataka rasi వారు చూసుకుంటే సుమారుగా ఎప్పుడన్నా సరే మే 15 నుంచి ఇంచుమించుగా ఒక నెల రోజుల పాటు ఎప్పుడు వాళ్ళకి మంచి ఫలితాలు కూడా రావడం జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద ఏంటంటే ఈ నెలంతా కూడా ఈ గురుగ్రహ అనుగ్రహం, రవిగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా ఉండడం జరుగుతుంది. మరి ఇక 9వ స్థానంలో ఉన్నటువంటి శుక్రుడు మీ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి, లేదంటే వ్యక్తిగతంగా మీరు స్త్రీ అంటే మీకు ఉన్నత పదవి కానీ, ఉద్యోగం కానీ, వివాహ ప్రయత్నాలు ఫలించడం కానీ, విదేశ అవకాశాలు రావడం కానీ జరిగే అవకాశం ఉన్నది. అంటే మొత్తం మీద ఈ నెలంతా కూడా భాగ్యస్థానంలో సంచరిస్తున్నటువంటి శుక్రశనులు ఈ రాశిలో ఉన్నటువంటి స్త్రీలకి కంప్లీట్గా వారు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఫలితాలు ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ మే నెలలో రాహుకేతువులు రాశులు మారడం జరుగుతుంది. సాధారణంగా రాహుకేతువుల ప్రభావం అన్ని రాశుల వారి మీద ఉంటుంది. ఎందుకంటే రాహు ఉన్న రాశిని ఏ గ్రహంతో కలిస్తే ఆ ప్రభావాన్ని, ఏ గ్రహాన్ని చూస్తే ఆ ఫలితాన్ని, మొత్తం అంతా మిక్స్డ్గా 12 భావాల మీద ఏదో ఒక ప్రభావం చూపడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ రాహుకేతువుల్ని ప్రసన్నం చేసుకుంటే తప్పనిసరిగా, అందుకే మనకి ఈ కలియుగంలో విఘ్నేశ్వరుడు, దుర్గా అమ్మవారు ఈ రెండు దేవతల్ని పూజించుకోవడం వల్ల అటు రాహు అలాగే కేతువుని ప్రసన్నం చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. తరచూ పనులు వాయిదా పడుతున్నా, ప్రారంభించిన పని పూర్తి కాకుండా ఉన్నా కేతువు యొక్క ప్రభావం ఉంటుందని గమనించి చాలా వరకు విఘ్నేశ్వరుణ్ణి పూజించుకోవలసి ఉంటుంది. అది సంకష్ట చతుర్థి కానీ, గణపతి హోమం చేసుకోవడం, వినాయకుడిని గరికతో అర్చించడం, అష్టోత్తరంతో పూజించుకోవడం, ఏ పని ప్రారంభించినా వినాయకుడిని ప్రారంభించుకుంటే మీకు ఈ విఘ్నాలు లేకుండా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అలాగే రాహు ప్రభావం ఏ విధంగా ఉంటుందంటే ఇతరుల చేతిలో మోసపోవడం, అలాగే పెద్ద పెద్ద అవకాశాలు వచ్చినట్టే వచ్చి వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే జాతకుడికి వ్యసనాల మీద ఆసక్తి మళ్ళుతూ ఉంటుంది. విషయాన్ని ధైర్యంగా ముందుకు చెప్పలేకపోతుంటాడు, ఏదో విషయాన్ని దాయడం జరుగుతూ ఉంటుంది. కొన్ని నిజాయితీగా వెళ్ళలేకపోవడం, ఏదో ఒక బలహీనతకి లోను కావడం ఇలా జరుగుతూ ఉంటుంది. అంటే రాహు ప్రభావం ఏంటంటే చట్టానికి వ్యతిరేకంగా ఉంటుంది, మన సాంప్రదాయాలకి విరుద్ధంగా ఉండడం జరుగుతూ ఉంటుంది. ఈ లవ్ మ్యారేజ్లు, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్లు, ఈ చిన్న పెద్ద లేకుండా తారతమ్యం లేకుండా వివాహాలు, ఇవన్నీ కూడా రాహు ఏంటంటే పొల్యూట్ చేస్తుంటాడు, మన ధర్మాన్ని పాడు చేస్తుంటాడు, మన చట్టాన్ని నాశనం చేస్తుంటాడు, మన వ్యవస్థని పాడు చేస్తుంటాడు. ఇవన్నీ లేకుండా ఉండాలంటే మరి అంటే జాతకుడు తనను తాను సంస్కరించుకుంటూ దుర్గా అమ్మవారిని ప్రతి శుక్రవారం అమ్మవారిని కుంకుమార్చన చేసుకోవడం కానీ, దుర్గా అష్టోత్తరం పారాయణ చేసుకోవడం మంచిది. అమ్మవారికి ఏదైనా నిమ్మకాయల దండ వేయడం కానీ, ఏదన్నా నైవేద్యంగా పులగం లాంటిది నైవేద్యం పెట్టడం వల్ల, అలాగే గుమ్మడికాయ సమర్పించడం వల్ల, ఇవన్నీ చిన్న చిన్న పరిహారాలు వాళ్ళ వాళ్ళ టెంపుల్లో ఆచారాన్ని బట్టి అక్కడ ఉన్నటువంటి సాంప్రదాయాలను బట్టి ఉండడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా తరచూ విఘ్నేశ్వరుని, కనకదుర్గ అమ్మవారిని, ఏదైనా ఒక శక్తి స్వరూపాన్ని ఆరాధించడం వల్ల కంపల్సరీగా జాతకుడు రాహు పెట్టే ఇబ్బందులు భయాల నుంచి బయటపడే అవకాశం ఉంది. వీటన్నిటికన్నా మరి చక్కగా లలిత సహస్రనామాన్ని నిరంతరం అంటే రోజుకు ఒక నామం చదువుకున్నా సరిపోతుంది. ఆ నామాన్ని ఒక నామాన్ని ఎన్నుకోవడం, దాన్ని ఒక 18 సార్లు 16 సార్లు లేదా 108 సార్లు చదువుకోవడం, మళ్ళీ ఇంకొక రోజు ఇంకొక నామాన్ని అర్థంతో సహా తెలుసుకొని దాన్ని సంపూర్ణంగా మనస్ఫూర్తిగా ధ్యానం చేసుకోవడం వల్ల అటు రెమెడీగాను పనిచేస్తుంది, అటు ఐశ్వర్యాన్ని ఇస్తుంది. బట్ ఏదైనా దీన్ని మించినటువంటి రెమెడీ ఇంకోటి లేదనే చెప్పచ్చు. ఏదన్నా ఇతరులు చేయడం కన్నా సొంతంగానే చేసుకోవడం మంచిది. అంటే మా అమ్మాయి ఇవన్నీ చదవదండి, మా అబ్బాయి కుదరదండి, మేము చేయొచ్చా అండి అంటే మీరు చేయొచ్చు, కానీ ఎవరికి వాళ్ళు చేస్తేనే ఈ ఫలితం తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది తప్ప మీతో ఇతరులు చేయడం వల్ల ఏంటంటే ఏదో కొంత ఫలితం వస్తుంది, కానీ ఏదో 10 సంవత్సరాలకు 20 సంవత్సరాలకు వస్తుంది. అదే మనం చేస్తే అది శీఘ్రంగానే రోజుల్లో వచ్చే అవకాశం ఉంటుంది. స్వస్తి.